జై జవాన్, జై జవాన్.
మాతరం మాతరం, వందే మాతరం, మాతరం మాతరం, వందే మాతరం. భారత్ మాతా కీ జై, భారత్ మాతా కీ జై, మాతా కీ జై. జై జవాన్, జై జవాన్, జై జవాన్,
జై జవాన్, జై జవాన్, జై జవాన్. భారత్ మాతా కీ జై. జవాన్, జై జవాన్, భారత్ మాతా కీ.
మాతరం మాతరం, వందే మాతరం, మాతరం మాతరం, వందే మాతరం. నరేంద్ర మోడీ నాయకత్వం, నరేంద్ర మోడీ నాయకత్వం వర్ధిల్లాలి.
వర్ధిల్లాలి.
నరేంద్ర మోడీ. భారత్ మాతా కీ భారత్ మాతా కీ జై జై మాతా,
జై, జై. భారత్ మాతా, భారత్ మాతా,
జై జై మాతా, జై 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 మాతా,
భారత్ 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 మాతా,
జై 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 మాతా,
భారత్ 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 మాతా,
జై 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 మాతా,
భారత్ భారత్ భారత్
భారత్ మాతా.
జై రామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్.
జై శ్రీరామ్, ఖబర్దార్,
ఖబర్దార్ దేశద్రోహులారా, దేశద్రోహులారా, ఖబర్దార్, ఖబర్దార్,
ఖబర్దార్, ఖబర్దార్,
ఖబర్దార్, ఖబర్దార్,
పాకిస్తాన్ ఖబర్దార్,
ఖబర్దార్, ఖబర్దార్,
పాకిస్తాన్ ఖబర్దార్,
ఖబర్దార్, ఖబర్దార్,
పాకిస్తాన్ ఖబర్దార్, పాకిస్తాన్ ఖబర్దార్.
ఖబర్దార్, ఖబర్దార్, భారత్ మాతా కీ భారత్ మాతా కీ
జై, జై. భారత్ మాతా కీ, భారత్ మాతా కీ. మాతరం మాతరం, వందే మాతరం, వందే మాతరం, మాతరం మాతరం, భారత్ మాతా కీ.
వందే మాతరం.
ఖబర్దార్ ఖబర్దార్, ఖబర్దార్.
పాకిస్తాన్ ఖబర్దార్,
ఖబర్దార్ ఖబర్దార్. ఈ దేశం తిండి తిని, ఈ దేశం గాలి పీల్చి పరదేశం పాట పాడే పాకిస్తాన్ కుక్కల్లారా, ఈ దేశం తిండి తిని, ఈ దేశం గాలి పీల్చి పరదేశం గాలి పరదేశం పాట పాడే పాకిస్తాన్ కుక్కల్లారా, ఖబర్దార్ ఖబర్దార్. భారత్ మాతాకి, భారత్ మాతాకి. మాతరం మాతరం. జై జవాన్, జై జవాన్. ఈ దేశానికి రక్ష. జవాన్ రక్ష, ఈ దేశానికి రక్ష, ఈ దేశానికి రక్ష, జవాన్కి రక్ష, జవానికి రక్ష, జవానికి రక్ష, ఈ దేశానికి రక్ష, ఈ దేశానికి రక్ష. భారత్ మాతాకి, భారత్ మాతాకి. మాతరం మాతరం,
భారత్ మాతాకి. నరేంద్ర మోడీ నాయకత్వం, నరేంద్ర మోడీ నాయకత్వం, నరేంద్ర మోడీ నాయకత్వం. జోహార్ అమరవీరుడు లాన్సా నాయక్, జోహార్ అమరవీరుడు లాన్సా నాయక్. ఈ దేశం కోసం ప్రాణాలు అర్పించిన జవాన్లందరికీ కూడా, ఈ దేశం కోసం ప్రాణాలు అర్పించిన ప్రతి ఒక్కరికి కూడా.
పెహల్గాం ప్రాంతంలో మన పర్యాటకులపై కాశ్మీర్లో, మన కాశ్మీర్లో ఉగ్రవాదులు జరిపినటువంటి దాడిలో ఇరవై ఏడు మంది ప్రాణాలను కోల్పోవడం మనకు తెలిసిన విషయమే. అయితే అక్కడ ఉన్నటువంటి ఒక పర్యాటకుడిని చంపిన చంపినప్పుడు ఒక ఉగ్రవాది అక్కడ ఆ పర్యాటకుడి యొక్క భార్య కూడా నన్ను కూడా చంపేసే నన్ను కూడా చంపేసే నువ్వు అని చెప్పి ఆ ఉగ్రవాదిని వేడుకుంటే వాడు నిన్ను నేను చంపను, ఈ దాడి గురించి నువ్వు నీ నరేంద్ర మోదీకి చెప్పు అని చెప్పి ఒక సందేశాన్ని పంపించమని చెప్పి ఆ మాతకి చెప్పడం, ఆ మాత అక్కడ ఉన్నటువంటి వాతావరణంలో భర్త చనిపోయినటువంటి ఆ వాతావరణంలో ఆ వేదనతోటి ఘోషిస్తూ యావత్ నూట నలభై కోట్ల మంది భారతీయ ప్రజలకు వినిపించేటట్లు ఆ ఘోష వినిపించేటట్లు ఆవిడ యొక్క బాధని మనం చూసాం. ఆనాడే భారత ప్రధాని నరేంద్ర మోదీ భారత ప్రధాని నరేంద్ర మోదీ తప్పకుండా ఈ దాడికి ప్రతి దాడిని అతి త్వరలోనే చేసి చూపిస్తామని చెప్పి చెప్పడం జరిగింది. వెంటనే ఎవరైతే ఉగ్రవాదులు భారతీయ మాతృమూర్తుల నుదుటి మీద ఉన్నటువంటి సింధూరాన్ని తొలగించే ప్రయత్నం తొలగించేటట్లు చేశారో అదే మహిళా మూర్తులతోటి నరేంద్ర మోదీ గారు ఇద్దరు మహిళా మూర్తులు సోఫియా అలాగే వ్యోమికా సింగ్ వీరిద్దరి ద్వారా కూడా పాకిస్తాన్ లో ఉన్నటువంటి ఉగ్ర స్థావరాలపై దాడి చేసి వంద మంది ఉగ్రవాదులను అంతం చేసిన మనం నరేంద్ర మోదీ గారి నాయకత్వంలో మనం ఉన్నాం. అలాంటి చరిత్ర ఉన్నటువంటి నరేంద్ర మోదీ గారి యొక్క పాలనలో ఈ రోజు భారత ప్రభుత్వం పాకిస్తాన్ లో దాగి ఉన్నటువంటి ఉగ్రవాదులను వెలికి తీసి వాళ్ళని అంతం చేసే ప్రయత్నం చేస్తా ఉంది. ఇక్కడ ఎందుకో తెలియదు కానీ ఉగ్రవాదానికి మాకు సంబంధం లేదన్నటువంటి పాకిస్తాను అంతమొందినటువంటి ఉగ్రవాదులకు
ప్రభుత్వ లాంఛనాలతోటి వాళ్ళు అంత్యక్రియలు చేస్తా ఉన్నారంటే ఇక్కడ ఉగ్రవాదులకు అదేవిధంగా పాకిస్తాన్కు సంబంధం ఉంది అని చెప్పి ప్రపంచానికి వారికి వారే చాటేటట్లు చేస్తా ఉన్నారు. అదేవిధంగా భారత్ ఈరోజు ప్రపంచ దేశాలతో పాటు అభివృద్ధిలో పోటీ పడుతూ ముందుకు వెళ్తా ఉంటే అది తట్టుకోలేనటువంటి మన శత్రు దేశాలు ఎవరైతే ఉన్నారో వారు భారత్ యొక్క అభివృద్ధిని నిర్మూలించాలని చెప్పి, అడ్డుకోవాలని చెప్పి, భారత్లో ఒక అలజడిని క్రియేట్ చేయాలని చెప్పి, సృష్టించాలని చెప్పి నాడు పర్యాటకులపై దాడి చేయడం విషయం మనం చూసాం. కానీ నరేంద్ర మోదీ గారి పాలనలో కానీ భారతదేశంలో ఉన్నటువంటి భారతీయులు ఎవరు కూడా వేరే వాళ్ళ జోలికి, వేరే వాళ్ళ గొడవల జోలికి వెళ్ళేది లేనే లేదు. కానీ భారత జోలికి వచ్చినా, మన జోలికి వచ్చినా ఎట్టి పరిస్థితుల్లోనే వదిలేది లేనే లేదని చెప్పి సందర్భంగా తెలియజేయడం జరిగింది. అదే విధంగా భారతదేశంలో ఉన్నటువంటి నూట నలభై కోట్ల మంది ప్రజానీకం ఇప్పుడు జరుగుతున్నటువంటి పాకిస్తాన్ తో యుద్ధ వాతావరణం ఏదైతే ఉందో ఈ యుద్ధ వాతావరణంలో అవసరమైతే మేము కూడా ప్రతి సైనికుడిగా మారి దేశ రక్షణ కోసం ఒక ఉచ్చు ఒక ఉక్కు కవచంగా మేము మారుతామని చెప్పి, మేమందరం కూడా యుద్ధంలో పాల్గొంటామని చెప్పి దేశంలో ఉన్నటువంటి నూట నలభై కోట్ల మంది ప్రజలందరూ కూడా కులాలకు మతాలకు అతీతంగా ఈ రోజు దేశ రక్షణకు ముందుకు వస్తా ఉన్నారంటే ఇది దేశ ఐక్యతకు నరేంద్ర మోదీ గారి యొక్క పాలనా విధానానికి చిహ్నంగా అని చెప్పి ఈ విధంగా ఈ సందర్భంగా నేను తెలియజేస్తూ, భారతీయ జనతా పార్టీ దేశ రక్షణ విషయంలో కానీ దేశ ప్రయోజనాల విషయంలో కానీ ఎప్పుడు ముందుంటదని చెప్పి ఈ సందర్భంగా సరిహద్దుల్లో సరిహద్దుల్లో భారత్ను రక్షిస్తున్నటువంటి సైనికులకు రక్షణ కలగాలి, సైనికులకు రక్షణ కలగాలి.
పహల్గాం యాత్రికుల పైన ఏదైతే ముష్కర మోకలు దాడి చేసి ఇరవై ఆరు మందిని చంపిన తర్వాత నరేంద్ర మోడీ గారు ఎంతో సంయమనం పాటిస్తూ ప్రపంచ దేశాలందరికీ కూడా ఏదైతే ఈ ఉగ్రవాద యుద్ధ విధ్వంసాన్ని వివరిస్తూ మరి ప్రపంచాన్ని భారతదేశానికి మద్దతుగా ఏకతాటిపై తీసుకొచ్చారంటే ఈ దేశంలో నరేంద్ర మోడీ నాయకత్వాన్ని ముఖ్యంగా భారతదేశంలో ప్రజలందరూ కూడా మనం అందరం మద్దతు ఇచ్చే తరుణం ఇది. ఈ రోజు భారతదేశంలో యుద్ధం జరుగుతున్నప్పటికీ కూడా బార్డర్లో మనం మనం ప్రశాంతంగా మన పనులు చేసుకుంటూ మనం జీవిస్తామంటే దేశ రక్షణ కోసం మన బిడ్డలు, మన తమ్ముళ్ళు, మన అన్నలు ఏదైతే బార్డర్లో మరి ఇరవై నాలుగు గంటలు శ్రమిస్తున్నారో నిరంతరాయంగా ప్రాణాలకి తెగించి మరి రక్తమోడ్చి ఏదైతే బార్డర్కి ఒక్క ముస్కర్ని కూడా లోనికి రాకుండా కాపాడుతున్నారంటే వాళ్ళందరికీ కూడా మన మనోధైర్యం ఇవ్వాల్సిన అవసరం ఈ రోజు ప్రతి భారతీయ పౌరుడికి ఈ దేశంలో నుంచి ప్రతి ఒక్కరికి వద్దని కూడా ఈ సందర్భంగా మనం అందరం కూడా గుర్తుంచుకోవాలి మిత్రులారా. మరి ఎంతో సమయంగా ఏదైతే పీఓకేలో ఉన్న ఉగ్రవాద స్థావరాలను మాత్రమే ధ్వంసం చేసిన నరేంద్ర మోడీ గారు వాళ్ళు మరి దాడికి ప్రతీకార దాడిగా మరి మన సివిలియన్స్ మీద, మన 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 మిలిటరీ మీద చేస్తున్న దాడుల్ని మరి రెండు రోజుల నుంచి భారతదేశం సైనిక శక్తి ఏ విధంగా తునాతునకలు చేస్తుందో కూడా ఈ సందర్భంగా మనం అందరం కూడా గుర్తు చేసుకోవాలి. మరి ఈరోజు కొంతమంది మిత్రులు మరి ఎంతో ప్రశాంతంగా ఐపీఎల్ మ్యాచ్లు కూడా చూస్తున్నారంటే మరి బార్డర్లో దేశం యొక్క సైనికుల యొక్క శక్తి సామర్థ్యాన్ని మన ఎయిర్ ఫోర్స్ కానీ, మన మిలిటరీ కానీ, మన నేవల్ ఫోర్స్ కానీ రెండు వేల పద్నాలుగు తర్వాత నరేంద్ర మోడీ గారి అధికారంలోకి వచ్చిన తర్వాత ఈ ప్రపంచంలోనే మన సైనిక పాటవాన్ని అత్యంత శక్తివంతంగా ఏదైతే ఆయన తీర్చిదిద్దారో ఈ రోజు ప్రజలు మనం కళ్ళారా చూస్తున్న ఆ వాళ్ళ పాకిస్తాన్ ని సుత్తులు చేస్తున్న ఈ రోజు మనందరం కూడా మన కళ్ళ ముందు సాత్కారించిందంటే ఈ పదకొండేళ్ల శ్రమే భారతీయ జనతా పార్టీ యొక్క నాయకుడి యొక్క గొప్పదనాన్ని కూడా మనం అందరం గుర్తు గుర్తించుకోవాలి. కాబట్టి ప్రతి ఒక్క పౌరుడు మతాలకి, కులాలకి, ఈ దేశంలో నివసించే ప్రతి పౌరుడు కూడా భారతీయుడిగా భావించి ఈ దేశం యొక్క మన కోసం పోరాడుతున్న సైనికులందరూ కూడా క్షేమంగా ఉండాలి. మరి త్వరలో యుద్ధం ముగించాలి. మరి ప్రపంచంలోనే భారతదేశాన్ని ఒక అత్యున్నతంగా తీర్చిన నరేంద్ర మోడీ గారు అందరికీ కూడా మనం మానసికంగా మద్దతు ఇవ్వాలని మరి ఈ రోజు దేశవ్యాప్తంగా మరి ప్రతి గుడిలో కూడా భారతీయ జనతా పార్టీ కార్యకర్తలు, దేశ ప్రజలందరూ ఏదైతే వారి క్షేమం కోసం కాంతి చేస్తారో ప్రతి ఒక్కరు కూడా నైతికంగా మద్దతు ఇవ్వాల్సిన పరిస్థితి దేశంలో ఉందని తెలియజేస్తూ భారత్ మాతాకి, భారత్ మాతాకి జై హింద్, జై జవాన్, జై జై జవాన్, జై జవాన్.
ఈరోజు మనం జాతీయవాదులందరూ కూడా ఆంజనేయ స్వామి వారిని ప్రార్థన చేయడానికి వచ్చాం. కారణం ఏంటంటే ఈ యొక్క సైనికులకి వారు దేశానికి రక్షగా ఉంటున్నారు. సైనికులకి దేశానికి ఈ ఆంజనేయ స్వామి వారు రక్షగా ఉండాలని చెప్పి కోరుకోవడానికని మన వంతు బాధ్యతగా మనం వచ్చాం. కారణం ఏంటంటే ఆంజనేయ స్వామి వారు ఆల్రెడీ రక్షగా ఉన్నారు. సుదర్శన్ చక్రం ఎస్ ఫోర్ డబల్ జీరో ఏదైతే మోహన్ పారికర్ గారు కొన్నారో పదమూడు వేల ఐదు వందల కోట్లతో ఆ రోజు కాంగ్రెస్ పార్టీ ఇదంతా ఒక పెద్ద బూతు, అది ఏమి పనిచేయదు అన్నది. ఈ రోజు వంద మిసైల్స్ ని, వంద డ్రోన్లని, నాలుగు హెలికాప్టర్లు, నాలుగు ఎఫ్ సిక్స్టీన్ విమానాలని, ఎఫ్ సెవెంటీన్ విమానాన్ని పడగొట్టింది. ఆ యొక్క ఆ రోజు మోహన్ పారికర్ గారు ఆ యొక్క ఎస్ ఫోర్ జీరో జీరో ఆ యొక్క మిసైల్ ఇది కొనకపోతే కనుక డ్రోన్ సిస్టమ్ ని ఈ రోజు భారతదేశ పరిస్థితి వేరేగా ఉండేది. చైనా ఆయుధాలు కింద పడిపోతున్నాయి, టర్కీ ఆయుధాలు కింద పడిపోతున్నాయి. అవి నిజంగా చెప్పాలి అంటే మన ఆంజనేయ స్వామి వారి కృప వల్ల, మోడీ గారి యొక్క ధైర్య సాహసాల వల్ల, సైనికుల యొక్క వీరత్వం వల్ల, నిజంగా ఆ సైనికుల వీరత్వం వల్ల ఈ యొక్క పాకిస్తాన్ ఆయుధాలన్నీ కూడా కొవ్వూరు దీపావళి మందుల షాపులో కొని ఒక ర్యాకెట్ లాగా ఎక్కడో దూరంగా నాలుగు వందల కిలోమీటర్ల దూరంలోనే పేలిపోతున్నాయి. ఈ యొక్క కార్యక్రమంలో మనం పాల్గొంటున్నందుకు సైనికులందరికీ కూడా రక్షగా ఆంజనేయ స్వామి వారు ఉండాలని, మనందరి మీద కూడా కృప ఉండాలని చెప్పేసి కోరుకోవడానికని సువర్చల సహిత ఆంజనేయ స్వామి వారికి పూజలు చేయడానికి వచ్చాం. వారు ఖచ్చితంగా మనల్ని అనుగ్రహించారు, దేశాన్ని అనుగ్రహిస్తారు. వారి యొక్క అనుగ్రహం దేశం మీద ఉండాలని, ఈ యుద్ధ వాతావరణం త్వరలో ముగిసిపోవాలని చెప్పేసి కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చినందుకు అందరికీ కూడా కృతజ్ఞత చెప్తూ జై జవాన్, జై జవాన్, జై జవాన్.